Nellore Pogathota S two cinema hall ఎదురుగా డాక్టర్ భువనేశ్వరి రెడ్డి, డాక్టర్ సాయి ప్రసన్నల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాయకల్ప కేరళ ఆయుర్వేద చికిత్సాలయాన్ని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పన్నెండేళ్ల అనుభవం ఉన్న డాక్టర్ భువనేశ్వరి ఈ చికిత్స ఆలయాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని కృష్ణారెడ్డి అన్నారు. వ్యయ ప్రయాసలకు ఓర్చి కేరళకు వెళ్లవలసిన అవసరం లేకుండా నెల్లూరులో అన్ని రకాల కేరళ ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నామని నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ భువనేశ్వరి రెడ్డి మాట్లాడుతూ తమ వద్ద పంచకర్మ మసాజులు, పిల్లలకు స్వర్ణప్రాసన తదితర ఆయుర్వేద వైద్యం అందుబాటులో ఉందన్నారు. వృద్ధులకు ఇంటి వద్దకే సేవలు అందిస్తామని, కావలసిన వారు ఈ క్రింది number nine eight four eight triple zero double nine త్రీకి సంప్రదించవలసిందిగా కోరారు.
డాక్టర్ గారికి అండ్ అమరావతి కృష్ణారెడ్డి గారికి ఎస్పెషలీ అండి, అందరికి అఫోర్డ్ చేయలేరండి. ఆర్య వైద్యశాల కోటక్కల్ కేరళకి వెళ్ళటం it's not possible అందరికి, ఫైనాన్షియల్ గా కూడా ఫీజిబుల్ కాదు. కానీ అటువంటి అక్కడ ఉండే ప్రతి ట్రీట్మెంట్ మనకి ఇక్కడ లభిస్తుంది ఈ కాయాకల్ప చికిత్సాలయంలో త్రూ భువనేశ్వరి గారు. లాంగ్ టర్మ్ డిజీజెస్ కి మాత్రం అండి అలోపతిలో క్యూర్ అనేదే లేదండి, ఓన్లీ టెంపరరీ రిలీఫ్. కానీ ఈ ఆర్య ఆయుర్వేదంలో మాత్రం through panchakarma treatment especially long term దానికి ఆర్థరైటిసే కానివ్వండి, V four V five disc prolapse కి కానీ ఇలాంటివన్నిటికీ ఈ పంచకర్మ ట్రీట్మెంట్ వల్ల పూర్తిగా క్యూర్. కానీ ఓపిక ఉండాలండి. మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎందుకు వేసుకుంటాం? తక్కువ ఆ పెయిన్ రిలీఫ్ కోసం వేసుకుంటాం. అది ఓన్లీ టెంపరరీ అండి. పర్మనెంట్ క్యూర్ కి మాత్రం we all should go for ఆయుర్వేదం. ఇది మనది, మన దాంట్లో భారతదేశంలో పుట్టిన వైద్యం ఇది. కాబట్టి దీన్ని మనం తప్పకుండా ప్రోత్సహించాలండి ఆయుర్వేదంకి. ఎస్పెషలీ ఏంటంటే ఈ మందుల్లో speciality there will be no side effects అండి. ఎస్పెషలీ నేను చదివాను, కరెక్టో కాదో నాకు తెలీదు, పిల్లలకి మెమరీ రిటెన్షన్ కోసం సరస్వతి లేహ్యం అనేది ఉందట, విన్నాను నేను. అది కరెక్టో కాదో మేడం చెప్పాలా, చెప్తే మా స్కూల్లో పిల్లలకు కూడా ఇస్తాం మేము అండి. ఎందుకంటే ఇలా అండి, ఎందుకంటే ఆ న్యాచురల్ హర్బ్స్ రూట్స్ లో చూస్తాం. నేను గమనించింది ఏంటంటే మేము కేరళలో వర్క్ చేసినప్పుడు తలనొప్పి కూడా అండి ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకోరు. అక్కడ వెళ్ళి హర్బ్స్ అవి తెచ్చుకొని కషాయం ఇంట్లో వాళ్ళే చేసుకొని తాగుతారు. ఇది అందువల్లే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువ. సో ఇప్పుడున్న ఈ పొల్యూషన్ కి వీటికి అన్నిటికీ మనము ఆయుర్వేదం షిఫ్ట్ అయితే చాలా మంచిది. ఎస్పెషలీ అండి మసాజ్ మాత్రము ఎక్సలెంట్ అండి. మసాజ్ మంత్లీ వన్స్ ఏదన్నా కానీ లేడీస్ కి సపరేట్ కి వాళ్ళకి ఎస్పెషల్లీ ఆ స్టీమ్ బాత్ ఉంటుందండి, అది రియల్ స్పెషాలిటీ అండి. బాడీలో ఉండే టాక్సిన్స్ అన్ని బయటకు వచ్చేసి చాలా రిలీఫ్ గా అనిపిస్తుంది. Madam, I wish you all the best and success and then for promoting our native medicine. Thank you.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. అందరూ కూడా ఎన్నో ఆయుర్వేద వైద్యశాలలు పెడతారు, కానీ అనుభవం తక్కువ. మేడం భువనేశ్వరి గారు ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆయుర్వేదంలో కోర్సు తీసుకోవటం, దానికి డాక్టర్గా ట్రీట్మెంట్ అందరికీ చేయటం, ఐదు సంవత్సరాలు నెల్లూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈరోజు ఎస్టీ సినిమా ఎదురుగా డాక్టర్ సాయి కుమారు, డాక్టర్ దువ్వూరు నారాయణ రెడ్డి హాస్పిటల్ మిద్దె పైన ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు చూస్తున్నాం మనం, ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన దానివల్ల అనేక వ్యాధులు నయం కాకపోగా దాని మీద ఇంకా అనేక రకాల జబ్బులు పెరిగే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదం వెంటనే తగ్గదు, కాకపోతే క్లియర్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాచీన యుగం ఆనాటి ఋషుల నుంచి ఈనాటి వరకు కేరళ అంటే ఒక ఫేమస్. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి కేరళకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటారు. కానీ అక్కడి నుంచి ఇక్కడ మెడిసిన్ తెప్పించి భువనేశ్వరి రెడ్డి గారు నెల్లూరులో తనకు సొంతంగా ఒక కాయకల్ప చికిత్స కేరళ చికిత్స చికిత్సాలయం, ఆయుర్వేద చికిత్సాలయం ప్రారంభం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఉచిత సలహా, అంటే అందరూ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాలి. మీకు ఏదైనా సలహా కావాలన్నా మేడం గారు సలహా ఇస్తారు. దీంట్లో మసాజ్ కానీ ప్రతి దానికి ఆయుర్వేద సంబంధించిన ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. దీనివల్ల మీరు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన వాళ్ళు ఏమవుతుందంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దీనివల్ల ఉండదు. కాకపోతే తొందరగా క్లియర్ కాదు. కాబట్టి ఓపికగా మనం చేసుకుంటే లైఫ్ లాంగ్. నేను కూడా ఎక్కువగా మసాజ్ కేరళలో చేసుకు కేరళ ఆయుర్వేదం చేసుకుంటాను. అదేవిధంగా భువనేశ్వరి మేడం గారు చిన్నపిల్లలకి వాళ్ళకి ప్రత్యేకంగా నెలకోసారి డ్రాప్స్ వేస్తారు. ఆ డ్రాప్స్లో అంటే పిల్లలకి గ్రోత్, మెమరీ అన్నిటి కూడా హుషారు దానికోసం మాకు బంధువులు, ఆత్మీయులు ఆంజనేయుడు గారు, గంగారెడ్డి గారు, శశిరెడ్డి గారు, అలాగే మేడం.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా అమరావతి కృష్ణారెడ్డి సార్కి, ఆంజనేయ రెడ్డి గారికి, గంగాధర్ గారికి, శశిధర్ రెడ్డి గారికి ప్రత్యేక పిలవగానే ఆహ్వానం మన్నించి వచ్చినందుకు. నాకు కాయక నేను కాయకల్ప కేరళ ఆయుర్వేద చికిత్సాలయం స్టార్ట్ చేయడం పన్నెండేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి. మన దగ్గర అన్ని రకాల వ్యాధులకి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఎస్పెషల్లీ వచ్చేసరికి మనకు నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పి, వీటన్నిటికీ మన దగ్గర పంచకర్మ ట్రీట్మెంట్. నెల నెలకి ఒకసారి మనం పిల్లలకి ఇమ్యూనిటీ డ్రాప్స్ ఇస్తున్నామండి. దాన్ని స్వర్ణప్రాశన అంటాము. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు ఇస్తాము. దానివల్ల పిల్లలకి మేధాశక్తి పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Auto immune disease prevention is better than cure అని ఫాలో అయితే, మనం ఆయుర్వేద చికిత్స కానీ తీసుకోవడం స్టార్ట్ చేస్తే మనకు చాలా వ్యాధులు రూట్ లోనే మనము తొలగించడం అవుతుంది.
ప్రైజులు మేడం.
మీకు.